వేతనాల కోసం కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాల్లో సమ్మె చేస్తున్న శ్రీరామరెడ్డి తాగునీటి పథకం కార్మికులపై ఉరవకొండ అర్బన్ పోలీస్ స్టేషన్లో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఫిర్యాదు చేశారు. పైప్లైన్లు కార్మికులు ధ్వంసం చేస్తున్నారంటూ అధికారులు ఫిర్యాదు చేయడంతో 6 మంది కార్మికులపై కేసులు నమోదు చేసేందుకు ఉరవకొండ పోలీసులు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో విషయం తెలుసుకున్న కార్మికులు ముఖమ్మడిగా ఉరవకొండ పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. సోమవారం సాయంత్రం ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అక్కడికి రావడంతో అధికారులతో వాగ్వాదానికి దిగారు. కార్మికులపై తప్పుడు కేసులు ఎలా బనాయిస్తారంటూ వారు వారితో వాదనకు దిగారు. ఈ నేపథ్యంలో కాసేపు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కార్మికులపై అక్రమ కేసులు బనాయిస్తే సహించే ప్రసక్తి లేదని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్ర కుమార్ హెచ్చరించారు.
ఫాలోఅప్ చేసుకుని
అనవసరంగా ఇంతమందిని చేస్తారా? కేసు పెడతారా? భయపడిస్తారా?
40 వేలు.
ఎందుకు రమ్మన్నారు మరి? ఎందుకు రమ్మన్నారు?
ఒక అతని మీద కేసు కింద కేసు.
ఆర్డబ్ల్యూఎస్సీ కేసులు నమోదు చేయాలి. దళితులు అవమానపరిచిన ఆర్డబ్ల్యూఎస్సీ కేసు నమోదు చేయాలి. టీకేఆర్ మీద కేసు వెంటనే, టీకేఆర్ మీద వెంటనే. నీటి కార్మికుల ఐక్యత, నీటి కార్మికుల ఐక్యత. కూడా పస్తులు పెట్టిన.